రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం పెద్దలింగాపూర్ గ్రామంలో పదకొండు ప్యాకేజ్ కాలువ పనులు వెంటనే పూర్తి చేయాలని రైతులు నిన్నటి నుంచి రీలే నిరాహార దీక్ష చేపట్టగా వారికి మద్దతుగా ఈరోజు బీఆర్ఎస్ నాయకులు పెద్దలింగపూర్ మాజీ సర్పంచ్ గడిశెల జితేందర్ గౌడ్ మద్దతు ప్రకటించి సానుభూతి వ్యక్తం చేశారు. జితేందర్ గౌడ్ మాట్లాడుతూ గత పాలనలో జరిగింది కానీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వం వారు అన్న పదకొండు ప్యాకేజీలో రంగనాయక సాగర్ నుంచి కాలువ ద్వారా ఇంకా మూడు కిలోమీటర్ల దూరం పని మిగిలి ఉన్నది కాబట్టి అట్టి పనులను పూర్తి చేయాలని, రైతులకు కాలువ ద్వారా నీరు అందించి ఎండిపోయే పంటలకు సాగునీరు అందించేందుకు రాజకీయ నాయకులు మరియు అధికారులు కృషి చేయాలని, ఇప్పటి వరకు రైతులు రీలే నిరాహార దీక్ష చేపట్టి నలభై ఎనిమిది గంటలు గడుస్తున్న అధికారులు నాయకులు ఎవరు కూడా రైతులతో మాట్లాడలేదని, దీనిని రాజకీయంగా చూడకుండా రైతుల యొక్క సమస్యగా భావించి దీనిని తొందరలోనే పనులు పూర్తయ్యే విధంగా శ్రద్ధ తీసుకోవాలని కోరడం జరుగుతుందని మాజీ సర్పంచ్ జితేందర్ గౌడ్ మాట్లాడుతూ అన్నారు. ఈ కార్యక్రమంలో కాలువ కింద లబ్ధి పొందే రైతులతో పాటు రెండు మండలాలకు చెందిన రైతులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ప్యాకేజ్ లెవెన్ ద్వారా మరి బోటిదీపాల నుంచి వచ్చేటువంటి కాలువ ఏదైతుందో ఆ కాలువ ద్వారా మరి ఈ పెద్దలింగపూర్ గ్రామం నుంచి మొదలుకొని మరి రామోజీపేట కావచ్చు, చిక్కోనపల్లి కావచ్చు, మరి బసపూర్ కావచ్చు, మిగతా రావణపల్లి కావచ్చు, మిగతా గ్రామాలన్నీ కూడా మరి సస్యశ్యామలమయ్యే పరిస్థితి ఉండేది. మరి గతంలో నుంచి పెండింగ్ ఉన్నప్పటికీ కూడా మరి ఏ ప్రభుత్వాన్ని మనం విమర్శించొద్దు అనేది ఉద్దేశంతో రైతులే స్వచ్ఛందంగా వారు ఈరోజు నిన్న నుంచి ప్రారంభించడం జరిగింది ఈ కార్యక్రమాన్ని. దానిలో ముఖ్యంగా ఏంటంటే మరి వరి వేసినటువంటి వరిని మరి పెద్ద ఎత్తున నష్టం జరుగుతుంది కాబట్టి మరి నష్టాన్ని మరి ఏ ప్రభుత్వాన్ని మనం మేము వ్యతిరేకించకుండా మరి ప్రభుత్వంలో ఉన్న వారు మరి దీన్ని చొరవ తీసుకొని ముందుకు తీసుకుపోయి మరి మా బాధలు వాళ్లకు విన్నవించుకుందామని చెప్పి వాళ్ళే సొంతంగా స్వచ్ఛందంగా రైతులే ఈ నిర్ణయాన్ని తీసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు కొనసాగిస్తున్నందుకు వారికి అభినందన తెలుపుతూ ఈ రోజు మా వంతుగా అంటే నేను ఒక మాజీ సర్పంచ్గా ఒక టీఆర్ఎస్ పార్టీ నాయకునిగా ఈ రోజు వాళ్ళకు మద్దతు తెలుపుదామనే ఉద్దేశంతో వచ్చింది తప్ప మరి ఇక్కడ దీన్ని ఏ విధమైనటువంటి రాజకీయం చేయడం కాకుండా జనరల్ గా మా తరఫున కూడా మేము కూడా కొట్లాడతాం. మరి మీ తరఫున కూడా ప్రభుత్వంలో ఉన్న అధికారులు కావచ్చు, ప్రభుత్వ యంత్రాంగం కావచ్చు, మరి దీని మీద వెంటనే స్పందించి మరి ఇటు ఉన్నటువంటి కాలువని సుమారు ఒక రెండు నుంచి మూడు కిలోమీటర్ల ఆ మధ్యలో ఇది ఆగిపోవడం జరిగింది. ఈ మూడు కిలోమీటర్లు కనుక మనం ఇంకా ముందుకు తీసుకపోతే మరి ఇక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని అందరికీ కూడా మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి మరి గతంలో జరిగింది జరిగింది, మరి ఇప్పుడైనా కనీసం దీన్ని చొరవ తీసుకొని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ముందుకు తీసుకుపోయి మరి రైతులకు మద్దతు తెలుపుతూ మరి రైతాంగాన్ని మరింత ముందుకు తీసుకుపోయే విధంగా ఆ డెవలప్మెంట్ విషయానికి చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మద్దతు తెలుపడానికి వచ్చి ప్రతి ఒక్క రైతుకు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క రైతుకు మరి పార్టీలకు అతీతంగా కూర్చొని వారందరూ మేము రైతులము, మాకు పార్టీతో సంబంధం లేదని చెప్పి నిన్న మొన్న కాంగ్రెస్ చేసిన వాళ్ళు కావచ్చు, నిన్న ఇంత అంతకన్నా ముందు టీఆర్ఎస్ చేసిన వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా నిరసన తెలిపే విధంగా మరి ఎండిపోయినటువంటి మరి ఈ దీన్ని తీసుకొచ్చి వరి ధాన్యాన్ని తీసుకొచ్చి మరి ముందుంచి మరి టెంటులో నిన్న నుంచి ఇక్కడ కూర్చోవడం జరుగుతుంది. కానీ ఒక సిగ్గుచేటు ఏంటంటే మరి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కావచ్చు, మరి ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, ఇంతవరకు అసలు ఏమైందని చెప్పి అడిగిన పాపాన లేదు. ఇదొకటి మాత్రం బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇది పూర్తిగా రైతుల ధర్నాగానే భావిస్తున్నా, ఇది రాజకీయ ధర్నాగానే చెప్పి మరొకసారి తెలియజేస్తూ మరి రైతులకు వంద పర్సెంట్ మేము కూడా మద్దతుగా ఉండి రైతులకు ఇక్కడికి ఎవరైతే వచ్చి హామీ ఇచ్చేంత వరకు దీన్ని ఇలాగే వాళ్ళు కొనసాగిస్తా అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. కాబట్టి వాళ్ళు కొనసాగించే క్రమంలో మా తరఫున మద్దతు కూడా వంద పర్సెంట్ ఉంటుందని చెప్పి మరొకసారి హామీ ఇస్తూ ఇక్కడ కూర్చున్నటువంటి రైతులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.